హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ అంజలి. ఈరోజు నేను గుడ్డు కైమా చేద్దామని అనుకుంటున్నాను. దాన్ని ఉక్కిరి అని కూడా అంటారు, ఒక్కొక్క భాషలో ఒక్కొక్క విధంగా అంటారు. దానికోసం అనేసి ఫస్ట్ నేను కళాయి తీసుకొని తర్వాత అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు వేసుకున్నాను. అవి చిటపటమన్నాక కొంచెం జీలకర్ర, ఆ నెక్స్ట్ ఏమో కొంచెం మినప్పప్పు వేసుకుంటున్నా. ఈ విధంగా మొత్తం కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత చిన్నగా కట్ చేసిన మిరపకాయలను వేసుకోవాలి. మిరపకాయలు కూడా చిటపటమన్నాక ఒక మీ మీడియం సైజు రెండు ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. ఇట్లా వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయలు అనేవి ఏ కర్రీకైనా సరే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ విధంగా అయితేనే బాగుంటుంది. ఇట్లా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. వీటిని కూడా బాగా కలుపుకుంటున్నా. ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత
ఇందులోనే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మూడు మీడియం సైజు టమోటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ విధంగా వేసుకుందాం. దీన్ని ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఇట్లా కాసేపు అయిన తర్వాత మూత తీసేసి ఇందులో టేస్ట్కి సరిపడే సాల్ట్, కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత అన్నీ కలిసే విధంగా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో రెండు ఎగ్స్ బ్రేక్ చేసి వేసుకోవాలి. ఎగ్స్ అనేవి ముందు వేసేస్తే తర్వాత టమాటో పండు వేసినప్పుడు టమాటో పండు అనేది బాగా ఫ్రై అవ్వదు. అందుకోసమని ముందు టమాటో ఫ్రై చేసిన తర్వాత ఎగ్స్ని ఈ విధంగా వేసుకోవాలి. ఇట్లా ఎగ్స్ అనేవి కొంచెం కిందన బాయిల్ అయ్యేంత వరకు ఇట్లానే ఉంచుకోవాలి. ఇట్లా ఉడుకుతుండగా ఎగ్స్ని ఒకసారి కలుపుకుందాం. ఎగ్స్ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఇట్లా కాసేపు ఉంచిన తర్వాత మొత్తం అన్నిటిని కూడా ఇప్పుడు కలుపుకుందాం. ఈ విధంగా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. మీ దగ్గర ధనియా పొడి ఉంటే ధనియా పొడి అని వేసుకోండి. నా దగ్గర ధనియా పొడి లేదు, ఇట్లా ప్రెస్ చేసి వీటిని వేసుకున్నా. ఈ విధంగా వేసిన తర్వాత వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఇట్లా కలిపిన తర్వాత గ్యాస్ పైన అట్లా కాసేపు పెట్టుకుందాం. కొంచెం ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. Thank you for watching.